నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నేను మీ జయశంకర్ సిస్ట్ల. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారండి
ఆయుష్మతి భవ. బాగున్నామ్మా.
సార్? చాలా మందిలో అబ్జర్వ్ చేసేటటువంటి విషయం ఏంటి అంటే, చాలా మందికి ఉన్నటువంటి సమస్య ఏంటంటే, ప్రత్యేకించి బిజినెస్ పర్సన్స్ కి ఉండేటటువంటి సమస్య, మా దగ్గర డబ్బుకేం లోటు లేదండి, డబ్బు ఉంది కానీ మా దగ్గర లేదు, స్టక్ అయి ఉంది, ఎవరో ఇవ్వాల్సిన బిల్స్ ఉన్నాయి, ఆ బిల్స్ రావట్లేదు, స్టక్ అయిపోయింది. ఒక్కొక్కసారి శాలరీ శాలరీ పర్సన్స్ కూడా ఇట్లాంటి సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటారు. మా శాలరీ రావట్లేదండి, ఇరుక్కుపోయింది, ఆ డబ్బులు వచ్చేస్తే ఫ్రీ అయిపోతాం, లేకపోతే ఈ ల్యాండ్ ఏదో అమ్మేసుకుంటే మేము ఫ్రీ అయిపోతాం.
అవును,
డబ్బులు స్టక్ అయినటువంటి పరిస్థితి లేకపోవడం కాదు. అసలు ఇది ఎందువలన ఏర్పడుతుంది, దీనికి ఏంటి రెమెడీ?
చాలా మంచి ప్రశ్న. ఇది ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్కలాగా ఉంటుంది. అంటే ఒకళ్ళకి పదివేలు ఇరుక్కుంటేనే వాళ్ళకి అది చాలా పెద్ద అమౌంట్, ఒకళ్ళకి పది లక్షలు ఇరుక్కుంటే అది పెద్ద అమౌంట్, కొంతమంది కోట్లల్లో ఇరుక్కుపోయి ఉంటాయి. వాళ్ళు చాలా పెద్ద, వాళ్ళకి బోల్డ్ అండ్ ల్యాండ్స్ ఉంటాయి, కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి, పెద్ద పెద్ద బిజినెస్లు ఉంటాయి. బట్ మనీ ఫ్లోయింగ్ అంటే లిక్విడ్ క్యాష్ అనేది వాళ్ళ దగ్గర ఫ్లో అవ్వకుండా ఎక్కడికక్కడ బిజినెస్లో ఇరుక్కుపోవటము, లేకపోతే ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేసి ఇరుక్కుపోవటము, ఇలా జరుగుతూ ఉంటుంది.
ఉండకుండా అంటే ఇంక ఉండి ఏంటి ఉపయోగం కదా.
అవసరానికి రానప్పుడు అంటే జాతక స్థితిగతిని అనుసరించి అనుభవించాల్సిన కర్మనైతే అనుభవించాలి కదా.
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్,
బట్ ఏంటంటే ఈ పరిహార శాస్త్రం మనకేం తెలియజేస్తుందంటే, ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఎందుకు ఇలా డబ్బు స్టకప్ అయింది, మనకు రావాల్సింది రావట్లేదు, లేకపోతే ఒకళ్ళకి ఉంటుంది ఒక ల్యాండ్ ఉంటుంది, ఈ ల్యాండ్ అమ్మి అమ్మాయి పెళ్లి చేయాలనుకుంటారు,
ఎగ్జాక్ట్లీ ఇల్లు కొనుక్కోవాలా ల్యాండ్ అమ్మి.
ల్యాండ్ అమ్మి ఇల్లు కొనుక్కోవాలనుకుంటారు, సంథింగ్ ఏదో ఒక టార్గెట్ ఉంటుంది, కానీ అది అవ్వట్లేదు.
కరెక్ట్
ఇలాంటి వాళ్ళు చేయాల్సిన పరిహారాలు ఏంటంటే, blue collared employees అంటే ఎవరైతే బ్లూ కాలర్డ్ ఎంప్లాయీస్ అంటే పని వాళ్ళు, ముఖ్యంగా అందులో లేడీస్, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ఈ మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసే పొద్దున పూట కష్టపడే Front line warriors ఉంటారు, వాళ్ళు సాటిస్ఫై అయ్యేలాగా ఏదన్నా పంచిపెట్టాలి.
sir, yeah yeah front line warriors. Right.
ఇప్పుడు మామూలుగా బాగా చలికాలం అనుకోండి, వాళ్ళకి వేడి వేడి టీ ఇచ్చి వాళ్ళకి ఏం తింటే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. కొంతమందికి ఒక్కపొడి వేసుకుంటేనో లేకపోతే పాన్ వేసుకుంటేనో తృప్తి పొందుతారు, అలా ఇచ్చి. లేదా ఎండాకాలం బాగా కూలి పని చేస్తుంటారు, బాగా వాళ్ళకి మంచినీళ్ళే దొరకని పరిస్థితి ఉండదు.
అవును.
అలాంటి వాళ్ళకి మీరు ఒక లీటర్ కూల్ డ్రింక్ బాటిల్ కొనిచ్చి, ఏంటి లేకపోతే కొబ్బరి బొండ నీళ్ళు ఇచ్చో, లేకపోతే ఒక ఐస్ క్రీమ్ కొనిచ్చో, వాళ్ళని వావ్ అనేటట్టు చేస్తే మీ పనులు తొందరగా అవుతాయి.
లేకపోతే కొబ్బరి బొండం నీళ్ళు ఇవ్వడం. ఎందువలన సార్, ఎట్లా రిలేట్ అయ్యింది ఇది?
ఇది రాహుగ్రహానికి సంబంధించిన, అంటే రాహు సాటిస్ఫై అవుతాడనమాట కింద వాళ్ళని. రాహు శని ముఖ్యంగా వీళ్ళు వీళ్ళు అంటే వాళ్ళ స్థితిగతుల వల్లనే జాతకంలో ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది.
శని, యా యా
వాళ్ళు సాటిస్ఫై అవుతారు ఎప్పుడైతే వీళ్ళని గౌరవంగా చూసాం. అంటే ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే వాళ్ళ దగ్గర పనిచేసే డ్రైవర్లు కానీ, వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళని కానీ చీటికి మాటికి ఏమనకుండా ఉండటం, నోరు పారేసుకోకుండా ఉండటం, విసుక్కోకుండా ఉండటం
చాలా ఫ్రీక్వెంట్ గా చూస్తూ ఉంటాం సార్, ఇంట్లో మెయిడ్స్ ని చాలా హీనంగా చూస్తూ ఉంటారు, which is wrong.
చూస్తుంటారు. సో వాళ్ళని అంటే ఎస్పెషల్లీ మీకు ఇలాంటి పరిస్థితి ఉంటే ఇప్పుడు వాళ్ళని మీరు ఒక మాట అంటే పడతారేమో కానీ గ్రహాలు ఊరుకో, తాట తీస్తాయి.
ఊరుకోవు కదా, కరెక్ట్, రైట్.
ఏంటి చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది,
చట్టం చేస్తుందో లేదు కానీ గ్రహాలు మాత్రం చేస్తాయి.
చేస్తాయి.
రైట్.
చట్టం కూడా చేస్తుంది. అంటే చట్టం చట్టాన్ని అమలుపరిచే వ్యక్తుల్లో లోపం ఉండొచ్చు కానీ చట్టంలో లోపం ఉండదుగా.
వ్యక్తుల్లో లోపం
సో అలా చేసినట్టయితే అంటే ఎంతమందికి ఇప్పుడు మేము మేము చాలా మందికి అన్నదానం చేస్తున్నామండి, అది చేస్తున్నామండి, ఇది చేస్తున్నామండి అంటే ఎదుటి ఇక్కడ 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 ఉండే చెప్పే రెమెడీలో అంశం ఏంటంటే వాళ్ళు హ్యాపీ ఫీల్ అయిపోవాలి. బా
చిన్నదైనా కూడా వాళ్ళు they should be like wow.
అబ్బా నాయన చల్లగా నువ్వు చల్లగుండు, పది కాలాలు చల్లగుండు, ఇలాంటి మాట వాళ్ళ మనసులోంచి రావాలి
జనరల్ గా ఇలాంటి మాటలు అంటూ ఉంటారు వాళ్ళు, చిన్నదానికి కూడా చల్లగుండు బిడ్డ అని అంటుంటారు ఇక్కడ వాళ్ళు.
రావాలి నా అంటారు. సో ఇలాంటివి పైగా మీకు రావాల్సిన మొత్తం ఎంత ఉంది దాన్ని బట్టి మనం ఆలోచించుకొని ఎంతమందికి చేయాలి, ఎంతమందికి పెట్టాలి, ఏ మోతాదులో చేయాలి అనేది కూడా నిర్ణయించుకోవాలి.
ఏ మోతాదులో చేయాలి. Correct sir.
ఎందుకంటే నేను నీకు రావాల్సిందేమో కోటి రూపాయలు, నువ్వు పెట్టేదేమో పది పైసలు అంటే ఏంటి పెట్ అంతే కదా.
దానికి తగ్గట్టే రిటర్న్ వస్తుంది, పిండి కొద్దీ రొట్టి.
ఎంత అలా ఇప్పుడు ఒక్కొక్క చోట ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మీకు బాగా పెద్ద మొత్తంలో డబ్బులు రావాలనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, అందరికీ కూల్ డ్రింక్ ఇవ్వడం, అందరికీ ఐస్ క్రీమ్ ఇవ్వడం, ఎంత అవుతుంది మహా అయితే ఓ వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే ఎక్కి తక్కి కదా.
మహాతో ఎంత కరెక్ట్,
ఇప్పుడు లీటర్న్నర బాటిల్స్ కూల్ డ్రింక్స్ ఉంటాయి, మాజా తీసుకెళ్ళి తాగిన వాడికి రెండో గ్లాసు కూడా కావాలని అడిగిపోయి
హ్యాపీ ఫీల్ అవుతారు.
హ్యాపీ, చాలా వాళ్ళ మనసులోంచి హ్యాపీ ఫీల్ అవుతారు. ఇక్కడ ఏంటి, వాళ్ళని హ్యాపీ చేయడానికి కాదు నువ్వు చేసేది, నీ పని అవ్వడానికి.
రైట్.
సో మనం కూడా చెప్పేది ఏంటంటే ఎవరిని హీనంగా చూడకుండా వాళ్ళని చేసుకుంటూ.
యా.
దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఉంది. నా క్లయింట్ ఒక అతను చెన్నైలో, ఆయన బేసిక్గా నెల్లూరు రెడ్లు, చెన్నైలో కాంట్రాక్టర్ ఆయన, ఏ వన్ కాంట్రాక్టర్ అనమాట. అంటే హైవేస్ కన్స్ట్రక్షన్ చేసే దీనిలో ఆయనకి ఒక మూమెంట్లో, ఎప్పుడు మాట ఇది బహుశా సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ అయింది,
బాబా.
ఆ టైంలో ఆయన వంద కోట్లు స్టకప్ అయిపోయినాయి ఆయనకి. సెంట్రల్ నుంచి బిల్ రిలీజ్ అవ్వాలి, మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ అది, వంద కోట్లు ఏంటి.
వంద బాబోయ్, వంద కోట్ల అమ్మ బాబోయ్.
సో ఆయన పాపం చాలా టెన్షన్ పడుతున్నా. అంటే యాంటీ గవర్నమెంట్ ఉంది, అంటే వీళ్ళు వర్క్ చేసిన గవర్నమెంట్ వేరు, తర్వాత వచ్చిన రిలీజ్ చేయాల్సిన గవర్నమెంట్.
రిలీజ్ చేయాల్సిన గవర్నమెంట్ వేరు వేరు.
దాంట్లో ఏంటంటే ఇంకా ప్రతివాడు చేయి చాపేవాడే తప్ప పని చేసేవాడు లేక ఆయన చాలా సఫర్ అయ్యాడు. అలాంటి మూమెంట్లో ఆయన మీరు ఎవరిని బాగా నమ్ముతారండి అని అడిగితే, నేను సాయిబాబాని బాగా నమ్ముతానండి, నేను బాగా దండం పెడతానంటే, సరే అయితే మీకు ఈ వంద కోట్లు రిలీజ్ అవుతే మీరు ఎంతవరకు సేవ చేయగలుగుతారు, ఎంతవరకు చారిటీ చేయగలుగుతారంటే, ఏముంది సార్ టెన్ క్రోర్స్ వరకు అయినా ఓకే అన్నాడు. ఆయన అప్పుడు మొక్కుకున్నాడు సాయిబాబాకి, నేను టెన్ క్రోర్స్తో నీ గుడి కట్టిస్తాను.
వావ్,
అయితే అది మొక్కుకున్నాక ఆయనకి తను అనుకున్న దానికన్నా డబుల్ అమౌంట్ వచ్చింది, తను అనుకున్న దానికన్నా తొందరగా వచ్చింది.
తొందరగా వచ్చింది.
ఏంటి అమౌంట్ కూడా ఇది ఫుల్గా రిలీజ్ అయ్యి నెక్స్ట్ ఆర్డర్స్ కూడా ఇచ్చారు. మొత్తానికి ఆయనకి he's very happy.
What about గుడి then?
So ఏం చేశాడంటే ఆయన ఒక ఎకరం స్థలం వాళ్ళ ఊర్లో, అంటే ల్యాండ్కి ఎక్కువ రేటు పెట్టాలి కదా సిటీస్లో అయితే, అందుకని వాళ్ళ విలేజ్లో ఒక ఎకరం స్థలం కొని దాంట్లో బ్రహ్మాండమైన సాయిబాబా గుడి, అచ్చుగా షిరిడీలో ఉన్నట్టు సాయిబాబా గుడిని కట్టాడు.
ఎకరం. ఆహాహా,
ఏంటి ఈ ఎక్స్ట్రా వచ్చిన ఆనందంలో ఏం చేశాడంటే, ఆయనకి ఎవరో సలహా ఇచ్చారు, ఆపోజిట్ ల్యాండ్ కూడా ఖాళీ ఉందండి మీరు ఏమైనా చేయండి అంటే, ఆపోజిట్ ల్యాండ్లో మళ్ళీ నన్ను అడిగాడు, ఏం చేయమంటారు గురువుగారు అంటే, ఇక్కడ ఎకరం ఉంది, అక్కడ ఎకరం ఉంది, అక్కడ ఆంజనేయ స్వామి గుడి కట్టాడు.
వావ్,
ఏంటి బ్రహ్మ అంటే మధ్యలోంచి రోడ్డు వెళ్తూ ఉంటుంది, ఇటువైపు సాయిబాబా గుడి, ఇటువైపు ఆంజనేయ స్వామి, ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ఉంటారన్నమాట.
ఆంజనేయ స్వామి. <laughs>
సో అద్భుతంగా అట్లా పరిపూర్ణమైన విశ్వాసంతో చేస్తే, ఇప్పుడు రెమెడీస్ కానీ చెప్పేవి కానీ మనం చెప్పేవి జోకులు వేసుకొని కామెంట్లు పెట్టేవాళ్ళు పెట్టచ్చు, ఏంటి సీరియస్గా ఇబ్బంది పడుతున్న వాళ్ళు అమలు చేయొచ్చు.
ఎగ్జాక్ట్
చేస్తే మంచిది, చేసుకుంటే చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవా అని సామెత.
చేసుకుంటా మహాదేవ అంతే సార్. మనము హైందవంలో ఉన్నాం, మనం కర్మ సిద్ధాంతాన్ని ఖచ్చితంగా నమ్ముతాం, మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది.
సో మనం ఏం చే మనం ఎందుకు కష్టపడి చెప్తున్నామంటే, ఇవాళ మీరు కూర్చొని మేము కూర్చొని మనం ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి, నిజంగా ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళకు ఒక ముక్క హెల్ప్ చేయడానికి మనం చెప్తున్నాం.
డెఫినెట్ డెఫినెట్ అంతే.
వాళ్ళు బాగుపడితే చాలు.
<chuckles> అద్భుతంగా చెప్పారు సార్ మీరు.
ఏంటి
మీ క్లయింట్కి జరిగినటువంటి విషయాన్ని కూడా చెప్పారు. చాలా చాలా ఇన్స్పైరింగ్గా ఉంది. ఎంతసేపు మనమే తినేయటం, మనమే వచ్చే మనకు వచ్చేస్తే చాలు, మనకు వచ్చేస్తే చాలు కాదు, లోకహితం కోసం. ఇప్పుడు గుడి కట్టారంటే డెఫినెట్గా అది లోక కళ్యాణార్థం అక్కడ జరిగేటటువంటి క్రతువులు కావచ్చు.
కట్టేసి ఆయన ఏం చేశాడంటే ఫిక్స్డ్గా ఫండ్ కూడా పెట్టేశాడు.
డెఫినెట్ పెట్టేశారు. ఓ, ఆధారపడాల్సిన అవసరం లేదు ఇంకా.
అంటే ఎవరిని చారిటీ అడగకుండా, హుండీ ఆదాయం మీద ఆధారపడకుండా, దేని మీద ఆధారపడకుండా, ధూపదీప నైవేద్యాలకి లైఫ్లో ఎప్పుడు ఇబ్బంది లేకుండా దానికి తగిన ఏర్పాటు చేసేసుకొని బ్రహ్మాండమైన గుళ్ళు కట్టాడు.
వా, ఎలాంటి లోటు లేకుండా. అద్భుతం, చాలా మంచి విషయాన్ని చెప్పారు సార్. చాలా ఇన్స్పైరింగ్ విషయాలు చెప్పారు. Thank you so very much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.